ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతుల సమస్యలు పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విన్నవించారు బీజేపీ ఎమ్మెల్యేలు. బీజేఎస్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలో ఎమ్మెల్యేలు రామారావు పటేల్, పైడి రాకేష్ రెడ్డిలు సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. వారికి క్వింటాల్కు వరికి క్వింటాల్కు ఐదు వందల బోనస్ చెల్లించాలని మహేశ్వర్ రెడ్డి కోరారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెప్పినా ఇంప్లిమెంట్ కావడం లేదన్నారు. కొనుగోలు ప్రక్రియ ఆలస్యం కావడంతో రైతులు నష్టపోతున్నారన్నారు. రైతు బంధుతో పాటు రైతు భరోసా నిధులు విడుదల చేయాలన్నారు.
ఒత్తులు పెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటే ఆ కొనుగోలు జరగక ఇబ్బంది పడుతూ మొన్ననే మనం చూసినాం, ఒక తాత మనమడు కుప్పల దగ్గర కావలిగా ఉంటే పిడుగు పాటికి ఇద్దరు చనిపోయిన సంగతి మనం చూసాం. దున్నిన దగ్గర నుంచి పంట చేతికొచ్చి అమ్ముకునే వరకు రైతులు పడుతున్నటువంటి గోసేటువంటిదో ప్రతి రైతుకు తెలుసు. కొనుగోలు విషయంలో జరుగుతున్నటువంటి జాప్యం కానీ, కొనుగోలులో జరుగుతున్నటువంటి అవకతవకలు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు వెంటనే అధికారులను పిలిపించి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా అధికారులను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఒక సంచికి మూడు నాలుగు కిలోలు ఎక్కువగా జోకడం ఒకటి, అంతేకాకుండా కొనుగోలు చేసిన వెంటనే అక్కడ రసీదు ఇవ్వాల్సినటువంటి అధికారులు అక్కడ రసీదు ఇవ్వకుండా రైస్ మిల్లు వెళ్ళిన తర్వాత రైస్ మిల్లరు ఇష్టానుసారంగా అక్కడ డిడక్షన్ చేసి మరి అక్కడ ఉన్నటువంటి చిట్టును పంపడం వలన రైతులు నష్టపోతున్న సంగతి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే నిజంగా వారికి ఆ విషయం తెలియదని అధికారులను పిలిపించేసి వెంటనే దాన్ని రెక్టిఫై చేయాల్సిందిగా కోరడం. నేను ఇప్పటికైనా రేపటి నుంచి జరిగేటువంటి కొనుగోలు జరిగిన వెంటనే అక్కడనే రైతుకి రిసీట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్తే మరి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రేపటి నుంచైనా కనీసం కొనుగోలు జరిగిన వెంటనే మరి వారికి.